నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని కీలకమైన నియోజకవర్గం చంద్రగిరి. విజయనగరం రాజులు చంద్రగిరి కేంద్రంగా పాలన నిర్వహించి రత్నాలను రాసులుగా పోసి అమ్మిన చరిత్ర ఈ గడ్డ సొంతం. ఎంతో చారిత్రాత్మక నేపథ్యం ఉన్న చంద్రగిరి కోటలో రాజకీయాలు ఎప్పుడూ వాడి వేడిగా జరుగుతుంటాయి. దేశానికి ఎందరో హేమహేమీలు అందించిన ఘన చరిత్ర చంద్రగిరిది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అత్యధిక కాలం సీఎంగా, ప్రతిపక్ష నేతగా సేవలందించిన chandrababu naidu స్వగ్రామం కూడా చంద్రగిరి నియోజకవర్గం పరిధిలోనే ఉంది. పారిశ్రామిక, రాజకీయ రంగాల్లో ప్రత్యేకత చాటుకున్న గల్లా కుటుంబం కూడా చంద్రగిరి నుంచే కార్యకలాపాలు సాగించింది. అలాంటి చోట ఇప్పుడు వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరిని కేంద్రంగా చేసుకుని రాజకీయాలు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వరుసగా విజయాలు సాధించారు. ఈసారి పోటీ నుంచి తప్పుకున్న చెవిరెడ్డి తన కుమారుడు మోహిత్ రెడ్డికి టికెట్ ఇప్పించుకున్నారు. ముచ్చటగా మూడోసారి చంద్రగిరిలో పాగా వేయాలని వైసీపీ భావిస్తుండగా ఈసారి ఎలాగైనా చెవిరెడ్డి కుటుంబానికి చెక్ పెట్టాలని చంద్రబాబు వ్యూహాలు రచిస్తున్నారు. గత ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ పులవర్తి నానికే మరోసారి చంద్రబాబు టికెట్ ఇచ్చారు. TDP జిల్లా అధ్యక్షుడిగా ఉన్న పులవర్తి నాని రెండు వేల పంతొమ్మిదిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. ఈ దఫా ఎలాగైనా గెలవాలని పట్టుదలగా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడిన చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రగిరి, పాకాల, రామచంద్రపురం, చిన్నగొట్టిగల్లు, ఎర్రవారిపాలెం, కొంకచెన్నయ్యగుంట మండలాలున్నాయి. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన సమయంలో పుత్తూరు నియోజకవర్గం నుంచి రామచంద్రాపురం మండలం పీలేరు సెగ్మెంట్లోని ఎర్రవారిపాళ్యం, చిన్నగొట్టిగల్లు, తిరుపతి రూరల్ మండలాలు చంద్రగిరి నియోజకవర్గం కిందకు వచ్చాయి. ఈ సెగ్మెంట్ పరిధిలో దాదాపు రెండు లక్షల తొంభై రెండు వేల మంది ఓటర్లు ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రబాబు ఈ నియోజకవర్గం నుంచే తొలిసారి Congress పార్టీ ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రెండోసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత చంద్రగిరి నుంచి బాబు కుప్పం వెళ్ళిపోగా ఆయన సోదరుడు రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రగిరి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత ఇక్కడ TDP ఎప్పుడూ గెలవలేదు. గల్లా అరుణకుమారి ఇక్కడి నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగాను పనిచేశారు. Congress పార్టీ అడ్డాగా ఉన్న చంద్రగిరి నియోజకవర్గం రెండు వేల పద్నాలుగు నుంచి వైసీపీ చేతుల్లోకి వెళ్ళిపోయింది.
చంద్రగిరి నియోజకవర్గంలో రెడ్డి, కమ్మ, బీసీ ఓటర్లే అధికం. ఎన్నికల సమయంలో రెడ్డి వర్సెస్ కమ్మ సామాజిక వర్గాల మధ్యనే పోటీ ఉంటుంది. రెండు సామాజిక వర్గాల్లోనూ విజయం సాధించాలనే కసి కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఎమ్మెల్యేలుగా గెలిచిన వారిలో ఎక్కువ మంది కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే ఉన్నారు. ఈసారి కూడా ఆ రెండు సామాజిక వర్గాల అభ్యర్థుల మధ్య పోటీ జరుగుతుంది. అయితే మూడు దశాబ్దాలుగా చంద్రగిరిలో విజయం TDP కి అందని ద్రాక్షలాగే మారడంతో ఈ స్థానాన్ని ఈసారి చంద్రబాబు చాలా ప్రెస్టేషియస్గా తీసుకున్నారు. ఈసారి ఎలాగైనా పసుపు జెండా ఎగరవేయించేలా పావులు కదుపుతున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి పోటీ నుంచి తప్పుకోవడమే తన తొలి విజయమని చెప్తున్నారు TDP అభ్యర్థి నాని. చంద్రగిరిలో తన తనయుణ్ణి గెలిపించుకోవాలని చెవిరెడ్డి చేస్తున్న ప్రయత్నాలు కూడా బెడిసి కొడుతున్నాయి. గత ఐదేళ్లలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేక అక్రమాలకు, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ప్రచారం చేస్తున్నారు పులవర్తి నాని. అదే సమయంలో సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతతో పాటు గత ఎన్నికల్లో తాను ఓడిపోయిన సానుభూతి, TDP జనసేన బీజేపీ కూటమి కారణంగా తాను విజయం సాధిస్తానని నాని ధీమాగా ఉన్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.